మనం ఈ ప్రాబ్లమ్ని మనం పరిశీలిద్దాం. మోడ్ అంటే mod of modulus of two minus x by three greater than equal to four అనేది ఎట్లా ఉందంటే ఇది చూడడానికి mod x greater than equal to a అన్న సందర్భంగా కనిపిస్తూ ఉంది. అలాంటి సందర్భంలో mod x greater than a అయినప్పుడు x greater than equal to a or x great less than or equal to minus a అని డైరెక్ట్గా తీసుకోవచ్చు. అయితే ఎక్స్ ప్లేస్లో ఇక్కడ two minus x by three అని ఉంది కాబట్టి module two minus x minus x by three greater than or equal to a or two minus x by three less than or equal to minus a. అంటే ఇక్కడ ఏ ప్లేస్లో ఫోర్ ఉంది కాబట్టి మైనస్ ఫోర్ ప్లస్ ఫోర్ అలా తీసుకుంటాం. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేద్దాం. మనకి ఎక్సే కావాలి కాబట్టి minus x by three greater than or equal to four, ఈ టూ అటేపుకి తీసుకెళ్ళిపోతే ట్రాన్స్పోజ్ చేస్తాం, ఫోర్ మైనస్ టూ టూ అవుతుంది, మైనస్ ఎక్స్ బై త్రీ. ఇక్కడ త్రీ కూడా మనకి అటువైపుకి ట్రాన్స్పోజ్ చేస్తే minus x greater than equal to two three జర్ six అవుతుంది. ఇక్కడ మైనస్ ఉండకూడదు కాబట్టి మనకి ఎప్పుడు కూడా గుర్తులు మార్చాలి కాబట్టి త్రూ అవుట్ మార్చాలి. అంటే మైనస్తో మల్టిప్లై చేస్తే ప్లస్ ఎక్స్ అవుతుంది, గ్రేటర్ దాన్ వచ్చి లెస్ దాన్ అవుతుంది, సిక్స్ వచ్చి మైనస్ సిక్స్ అవుతుంది. అలాగే ఇటువైపు చూద్దాం. Two minus x by three less than equal to minus four కాబట్టి minus x by three less than equal to minus four. ఈ టూ అటువైపుకి ట్రాన్స్పోజ్ చేస్తే minus two, so minus six అవుతుంది అటువైపు. ఇటువైపు ఎక్స్ బై త్రీ ఉంటుంది, మామూలు x minus x by three ఉంటుంది. ఇక్కడ minus x less than or equal to three six are minus eighteen అనేది రాసుకుంటాం. ఇక్కడ మైనస్ ఉండకూడదు కాబట్టి త్రూ అవుట్ మైనస్తో మల్టిప్లై చేస్తే x greater than or equal to eighteen అవుతుంది. అంటే దీన్ని మనం నెంబర్ లైన్ మీద చూపిస్తాం. అంటే ఎక్స్ పద్ ఎయిటీన్ కన్నా ఎక్కువగాను ఉండేటట్టుగా ఆ ప్రాంతాన్ని తీసుకోవాలి. X greater than equal to eighteen అంటే అది, x less than equal to minus six అంటే మైనస్ సిక్స్కి దిగువన. ఈ విధంగా మధ్యలో మాత్రం ఉండకుండా అటు ఇటు ఉండేటటువంటి సాధనని సూచిస్తూ ఉంది ఇది.